કેન્દ્ર આ બે એટલે લક્ષ્મણ ના હોસ ગોલ ના ના મતને રે ફોટો ઉન ફોટો ઉન ફોટો ફોટો લે એની કિસ ચેન્જ યુ સ્કો ફોટો દે તીરંગા વા ટિંકલ ટિંકલ લિટલ સ્ટાર મેગા સ્ટાર ટિંકલ ટિંકલ લિટલ સ્ટાર 次は తరాలు మారిన సినీ చరిత్రలో మకుటం లేని మహారాజు ఎవరన్నా ఉన్నారంటే అది ఏకైక సినీ నటుడు సమాజ సేవకుడు ఆపద్ బాంధవుడు మన అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారు ఆయన అరవై తొమ్మిదో పుట్టినరోజు జరుపుకుంటున్న సందర్భంగా మన అఖిల భారత చిరంజీవి యువత రాష్ట్ర రామ్ చరణ్ యువశక్తి తరఫున ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఆయన శ్రీమద్ కాకి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం కరోనా సమయంలో ఎంతోమంది ఆక్సిజన్ అందగా చనిపోతున్న తరంలో ఆపద్ బాంధవుడిలా ఆక్సిజన్ ప్లాంట్ ఏర్పాటు చేసి ప్రాణవాహిని అందించినటువంటి అంజనీ పుత్రుడు మొన్నటికి మొన్న కేరళలో కూడా వరదలు వస్తే రెండు కోట్ల రూపాయలు సాయం అందించినటువంటి సమాజ సేవకుడు అటువంటి నాయకుడు అటువంటి సేవకుడు ఎవరైనా ఉన్నారంటే అది మన అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారు మాత్రమే అలాగే ఈనాడు కూడా రక్త ఎవరు చనిపోకూడదు అని ఒక మహాసంకల్పంతో పంతొమ్మిది వందల తొంభైలోనే చిరంజీవి చారిటబుల్ ఆ బ్లడ్ బ్యాంక్ అండ్ ఐ బ్యాంక్ స్థాపించి ఎంతో మందికి నేత్రదానం రక్తదానం చేసినటువంటి గొప్ప మహనీయుడు మన మెగాస్టార్ చిరంజీవి గారు ఇటువంటి వ్యక్తి ఆయన ఆరోగ్యాలతో కలకాలం జీవించాలని మన కదిరి మెగా ఫ్యాన్స్ అందరి తరఫున ఆయనకు మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ జై చిరంజీవ జై చిరంజీవా